ఏదైతే మూడోసారి కేంద్రంలో అధికారంలో వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఏది ఇచ్చిందయా అంటే గాడిది గుడ్డు ఇచ్చిందని చెప్పి చెప్పగానే చెప్పవచ్చు. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఎట్లుందంటే వాళ్ళ దోస్తులైనటువంటి మిత్రపక్షాలైనటువంటి ఇటు ఆంధ్ర నుండి చంద్రబాబు నాయుడు, అటు బీహార్ నుండి నితీష్ కుమార్, ఈ రెండు రాష్ట్రాలకే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ రెండు రాష్ట్రాలకే ప్రధానమంత్రి అన్నట్టు వ్యవహరిస్తా ఉన్నారు. ఎక్కడ వీళ్ళిద్దరు చేజారిపోతారో అని చెప్పి, ఎక్కడ వీళ్ళిద్దరు పోతే ప్రభుత్వం కూలిపోతుందో అని చెప్పి ఈ రెండు రాష్ట్రాలకే బడ్జెట్ లో ఎక్కువ భాగం కేటాయించడం జరిగింది. సిగ్గులేని సన్నాసులారా, బీజేపీ తెలంగాణ ఎంపీలారా, బుద్ధి తెచ్చుకోండి. మీకు సిగ్గుమానం ఉంటే ఇప్పటికిప్పుడు రాజీనామా చేయండి. ఇవాళ తెలంగాణ ప్రజల ఓట్లతో గెలిచి కేంద్ర మంత్రి పదవులు కావచ్చు, ఇక్కడ మీ అధికారం ఎవరైతే బీజేపీ ఎంపీలు ఉన్నారో మీ అధికారం ఇవాళ మీరు చూపించుకోవచ్చు. కానీ తెలంగాణ ప్రజలకు మీ వల్ల న్యాయం జరిగిందే ఏం లేదు, మీ వల్ల వచ్చే పైసా లాభం కూడా లేదు. కాబట్టి మీకు నిజంగా సిగ్గు అనేది ఉంటే రాజీనామా చేయాలి. బీజేపీ నాయకులు, ప్రగల్భాలు పలికే బీజేపీ నాయకులు కూడా ఇక్కడ పాలకుర్తిలో ఉండొచ్చు, లేదా తెలంగాణలో ఉన్న నాయకులు మీరన్న బుద్ధి తెచ్చుకోండి. మీ అగ్రనాయకత్వానికి చెప్పండి, తెలంగాణకు మీ వల్ల ఒరిగేది ఏం లేదు. ఇప్పటికైనా మీరు మార్పు మీలో మార్పు రాకపోతే తెలంగాణలో బీజేపీని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టే రోజులు వస్తాయి. తెలంగాణ ప్రజలే మిమ్మల్ని కొడతారు. తెలంగాణ ప్రజలు బీజేపీని సహించరు. ఇవాళ తెలంగాణ ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇన్ని రాష్ట్రాలుంటే తెలంగాణకు రావాల్సినటువంటి ఏవైతే హక్కులు లేదు, విభజన చట్టంలో ఉన్నటువంటి ఉదాహరణకి బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, గిరిజన యూనివర్సిటీ కావచ్చు, ఇలాంటి ఎన్నో రైల్వే, మన కాజీపేట రైల్వే కావచ్చు, వీటికి ఏ ఒక్కదానికి కూడా బడ్జెట్ కేటాయించకపోవడం అనేది ఇవాళ మన మీద సవతి తల్లి ప్రేమను బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం చేస్తా చేస్తా ఉన్నది. కాబట్టి రాబోయే రోజుల్లో ఏదైతే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారి నాయకత్వంలో, మన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి నాయకత్వంలో, ఇన్ఛార్జి వర్యులు ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఏ ఒక్క మాట మాట్లాడే అర్హత లేదు. వారు ఎక్కడన్నా ఏవైనా కాంగ్రెస్ పార్టీ మీద కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ చిన్న మాట మాట్లాడినా ఈపు చింతపండాల కొట్టే రోజులు వస్తాయి. నిజంగా మీకు మీ నాయకత్వం మీద నమ్మకం ఉంటే మీ నాయకత్వంతో పోట్లాడండి, పోరాడండి. తెలంగాణకు న్యాయం జరిగే విధంగా కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ తీసుకొచ్చే విధంగా పోరాటం చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఝాన్సీ యశస్విని రెడ్డి గారి నాయకత్వం, ఝాన్సీ యశస్విని రెడ్డి గారి నాయకత్వం.